మిథునం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు సప్తమ స్థానంలోకి వస్తున్నాడు కుజుడు. లగ్నంలో గురువు యొక్క సంచారము, దశమంలో శని యొక్క సంచారము, మూడులో కేతువు యొక్క సంచారం. ఎప్పుడైనా సరే ఈ శని కుజులు పరస్పర వీక్షణలు జరుగుతున్నప్పుడు మనకి దేశకాల పరిస్థితుల్లో కొన్ని మార్పులు వస్తే పర్సనల్ చార్ట్ లో అంటే మీ మిథునం వారికి అసలు ఏం జరగనుంది, ఎటువంటి విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి, ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ ఈ రాశి వారికి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మిథునం వారికి సప్తమంలో కుజుడు అంటే వివాహ స్థానము, సామాజిక స్థానంలో ఉన్నాడు కుజుడు. దశమంలో శని అంటే వృత్తి స్థానంలో శని ఉన్నాడు. లగ్నంలోకి వచ్చి ఆ గురువు కూర్చున్నాడు. అంటే ఏంటి? సామాజిక, వివాహ సంబంధించిన, కర్మ సంబంధించిన, ఉద్యోగ సంబంధించినటువంటి విషయాలలో కొంచెం ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది. దీని నుంచి మీరు ఎలా తప్పించుకోవాలి ఏంటంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక పార్ట్నర్షిప్ గా ఒకరిని తీసుకుంటున్నారు, లేకపోతే ఒక వ్యక్తికి సంథింగ్ అంటే ఒక వివాహం చేసుకోవాలనేటువంటి ఒక ప్రపోజల్ పెట్టబోతున్నారు. అటువంటి విషయాల పట్ల చాలా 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 కేర్ గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ దశమ స్థానంలో శని భగవానుడు ఉన్నందుకు పర్టికులర్ గా శని ఎప్పుడైతే దశమ స్థానంలో ఉంటాడో వృత్తి స్థానము అంటారు. ఈ వృత్తి స్థానంలో ఉండేటువంటి శని కుజుడి యొక్క దృష్టిలో ఉన్నందుకు కొంచెం ఓవర్ స్ట్రెస్ ఉంటుంది, ఓవర్ వర్క్ స్ట్రెస్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే ఓవర్ వర్క్ స్ట్రెస్ ఉన్నప్పుడు మనం ఫెడప్ అయిపోయి నాకు ఈ జాబ్ వద్దు, నేను ఇక్కడి నుంచి మారిపోతాను, నాకు ఇది అవసరం లేదు అని చెప్పి దూరంగా వెళ్తూ ఉంటారు. అటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క కుజుడు శని ఎప్పుడైతే ఈ రకంగా సంబంధాలు కలిగి ఉన్నారో ఇక్కడ ఇచ్చేటువంటి రిజల్ట్ ఏంటి పర్టికులర్ గా అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ కుజ శనుల యొక్క ప్రభావం ఏదైతే ఉందో ఈ శని కుజులు అష్టమ లాభస్థానమున సప్తమ దశమ స్థానాల్లో ఇది మీ యొక్క పార్ట్నర్ ఏదైనా ప్రాపర్టీ అంటే మీరు స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, వాళ్ళ పేరు మీద ఏదైనా ప్రాపర్టీ కానీ మిషనరీస్ కానీ ఏదైనా సంస్థ కానీ పెట్టేటప్పుడు కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. ఎలా ఉంటుందంటే వాళ్ళు తీసుకునే నిర్ణయాల వల్ల వాటి ప్రెషర్ కూడా మీ మీద పడుతూ ఉంటుంది.
ఇక మూడులో కేతు ఉండడం మంచిదే, కాకపోతే ఏదైనా అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు ఏదైనా మాతా నుంచి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. సర్వసాధారణ మిథునం అంటేనే కమ్యూనికేషన్ హౌస్, బాగా తెలివితేటలు ఉంటాయి, అద్భుతమైనటువంటి కార్యాచరణ చేయగలుగుతారు. కానీ ఈ ప్రెజర్స్ మీద పడకుండా ఉండాలంటే మీరు శ్రీమాత్రే నమః అని మంత్రం చేయండి. మరియు ఉద్యోగ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉందనుకునేటువంటి వారు ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయ నమః అని చేసుకోండి, అన్ని విధాలుగా బాగుంటుంది. కుజుడు మారుతున్నందుకు దేశకాల పరిస్థితుల్లో ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అది చూసుకున్నట్లయితే భారీ వర్షాలు, అసలు ఊహించనంత పెద్ద మొత్తంలో వర్షాలు పడడం, సముద్ర తీర ప్రాంతాల్లో ఉండేటువంటి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కుజుడు ధనస్సులోకి వచ్చాడు అంటే అగ్నితత్వ రాశుల్లోకి వచ్చి అక్కడ మీనరాశిలో శని జలతత్వ రాశుల్లో ఉన్నందుకు వాయువుతో కూడినటువంటి వర్షాలు, కొన్ని ఫ్లైట్స్ ప్రయాణాలు చేసేటప్పుడు లేదా కొన్ని సరిహద్దుల దగ్గర చూడండి ఒక్కోసారి దొంగదెబ్బ కొడుతూ ఉంటారు. కుజుడు పోలీసులకి లేకపోతే మిలిటరీ వాళ్ళకి, ఆర్మీ రిలేటెడ్ సంబంధించిన వాటికి కారకుడు కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి ప్రధానంగా మీరు అంటే ఈ ఫలానా ఒక రాశి కాదు, అన్ని రాశుల వారికి నేను చెప్పేది ఒకటే. మీకు రాశి తెలియదు, నక్షత్రం తెలియదు, ఏమీ తెలియదు, అలాంటి వారు మీరు చేసుకోవాల్సింది ఏంటంటే సింపుల్ గా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఒకటి, ఫ్లైట్స్ మీద వెళ్ళేటువంటి వారు లేదా ఫ్లైట్స్ నడిపేటువంటి వారు, ఫ్లైట్ ఆర్గనైజ్ చేసేటువంటి వారు, ఈ సంస్థలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా గాలి, వర్షము ఉండేటువంటి ప్రదేశాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. మరియు అదేవిధంగా అంటువ్యాధులు అంటూ ఉంటారు, వైరస్లు అంటూ ఉంటారు, లేకపోతే రకరకాల ఇవి వస్తూ ఉంటాయి. అంటే నీరుకి గాలికి సంబంధించినటువంటి కొన్ని అంటువ్యాధులు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటుంది కుజుడు ఎప్పుడైనా ఈ రకంగా ఉన్నప్పుడు. ఇది వీళ్ళు ఒక్క రోజుతో వెళ్ళిపోవట్లేదు, ఎందుకంటే శని ఆల్మోస్ట్ మీకు మీన రాశిలో ఉంటుంది. ఒక 1.5 year process ఇదంతా చెప్పాలంటే. అయితే ఎటువంటి ఉన్నా సరే భగవంతుడి యొక్క అనుగ్రహం వరకు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం మనం బయటపడవచ్చు. దానికి ఏం చేయాలి అంటే గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము, క్యారెట్స్, బెల్లం కూడా 4 ఉండల్లా తినిపిస్తూ క్యారెట్స్, వీలైతే అరటికాయలు 3 తినిపించండి. మరియు అదేవిధంగా చండీ పారాయణం కానీ చండీ హోమం కానీ ఎక్కడ జరుగుతుంటే వెళ్ళి చేసుకోండి, సరిపోతుంది. మరి ఈ గ్రహాలు ఏ గ్రహాల దగ్గర దీపారాధన చేసుకుంటే గ్రహ అనుగ్రహం కూడా ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే శని, కుజ, రాహు, గురు ఈ 4 గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అన్నమాట. మరియు ఈ గ్రహాల యొక్క ఇది ఇలా ఉంది అంటే I mean దీని ప్రభావం ఇలా ఉంది కదా, దీని నుంచి మనం ఇప్పుడు ఫ్లైట్ ఎక్కుదాం అనుకుంటున్నాము, ఫ్లైట్స్ వెళ్ళే విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని మనం చెప్పుకుంటూ ఉన్నాం చాలా రోజుల నుంచి కూడా. మరి దీనికి ఎట్లాగా ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇంటి నుంచి మీరు బయలుదేరే ముందు ఒక్కసారి మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. అదేవిధంగా 12 రాసుల వారికి 12 రకాలుగా మీరు చేసుకోవచ్చు. అలాంటి మేషం వారు ఉన్నారు, గణపతిని, సూర్యుని లేదా నారాయణుని తలుచుకోవచ్చు. వృషభం వారు ఉన్నారు, ఓం నమో నారాయణాయ అనుకుని బయలుదేరండి. మిథునం వారు ఉన్నారు, శ్రీమాత్రే నమః, అమ్మను నన్ను రక్షిస్తామనే భావనతో బయలుదేరండి. కర్కాటకం వారు ఉన్నారు, ఓం స్కందాయ నమః అనుకుని బయలుదేరండి. కర్కాటక లగ్నమైనా పర్లేదు, కర్కాటక రాశి అయినా పర్లేదు. ఇక్కడ నేను చెప్పేది లగ్నమైనా రాశి అయినా సరే పనిచేస్తుంది. సింహం వారు ఉన్నారు, ఓం దత్తాత్రేయాయ నమః అనుకుని బయలుదేరండి. కన్యారాశి వారు ఉన్నారు, ఓం నమో వెంకటేశాయ. తుల ఓం దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః లేదా ఓం కాళికాదేవి నమః. వృశ్చికం వారు ఓం కాళభైరవాయ నమః లేదా ఓం దత్తాత్రేయాయ నమః చేసుకోవచ్చు. ధనస్సు వారు ఓం లక్ష్మీ నరసింహస్వామి నమః అనుకుని బయలుదేరండి ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు. అదేవిధంగా మకరం వారు అనుకోండి, చక్కగా మీరు ఓం శ్రీమాత్రే నమః లేదా ఓం లలితాంబికాదేవి నమః అనుకోవచ్చు, లేదా ఓం లక్ష్మీదేవి నమః అనుకున్నా సరిపోతుంది. అదేవిధంగా కుంభం వారు పర్టికులర్ గా ఓం నమో నారాయణ లేదా ఓం వాసుదేవాయ నమః అనుకోండి. మీనం వారు ఓం రాజరాజేశ్వరి దేవి నమః అనుకోండి. ఇలా మీరు ఇంట్లో మనస్ఫూర్తిగా నేను బయటకు వెళ్తున్నాను తల్లి, లేకపోతే తల్లి అయితే తల్లి, తండ్రి అయితే తండ్రి అనుకోని మీరు నేను సురక్షితంగా వెళ్ళి వచ్చే బాధ్యత నీది, నిన్ను పూర్తిగా నమ్ముకొని బయటికి వెళ్తున్నాను అనుకున్నట్లయితే ఇప్పుడు ఉండేటువంటి ఈ ప్లానటరీ పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే శని కుజులు పరస్పర వీక్షణ అంటారు దీన్ని. అంటే శని మీనరాశిలో ఉండి కుజుడి మీద దృష్టి ఉంది, కుజుడు ధనస్సు నుంచి మీనంలో ఉండే శనిని చూస్తున్నాడు. ఈ పరస్పర వీక్షణలో ఉన్నప్పుడు పర్టికులర్ గా జన నష్టం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అది ఒక్కొక్కసారి బాంబు అనుకోండి, యాక్సిడెంట్స్ అనుకోండి, ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి అందరూ బాగుండాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పరిహారం చెప్పడం జరిగింది. మరి కొంతమందికి ఎక్కడ విదేశాల్లో ఉంటారు, అక్కడ నవగ్రహాలు ఉండవు, కూర్చొని చక్కగా ధ్యానం చేసుకోండి, చండీ వినండి. ఇంకా మనం ఎక్కడున్నా కూడా యూట్యూబ్ లో చండీ పారాయణం కొడితే వస్తుంది. చండీ చేయించుకోలేమండి, నాకంత ఇది లేదు, స్తోమత లేదు అనుకున్నా చండీ పారాయణం వినండి చక్కగా, అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఆ యొక్క లలితాంబిక అమ్మవారి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.